నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine, thank you, thank you.
Please welcome back. శ్రావణ మాసం చివరి రోజులో ఉన్నాము. ఈ రోజే శుక్రవారం అమావాస్య.
అవును
మరి ఈ శ్రావణ మాసం మొత్తం కూడా రకరకాల కారణాల రీత్యా మేము మిస్ అయ్యామండి. ఫ్రైడేస్ మిస్ అయ్యాం, ఏదో అడ్లొచ్చాయి ఆడవాళ్ళకి, లేదంటే ఒక్కోసారి వరలక్ష్మి వ్రతం ముందు రోజు కూడా ముహూర్తాలు ఉన్నాయి బాగా.
అవును అవును అవును,
మరి అప్పుడు ముహూర్తాల కోసం అని, అదే పెళ్ళిళ్ళ కోసం అని మేము బిజీ అయిపోయాం, చేయలేకపోయాము.
పెళ్ళిళ్ళు లైక్ అదే అదే
మరి ఆఖరి శుక్రవారం ఈ రోజే కాబట్టి, ఈ రోజు అమావాస్యతో కూడి ఉంది కాబట్టి ఈ శుక్రవారము ఈ రోజు రాత్రి ఏదైనా విశేషంగా చేసుకునేటటువంటి క్రతువు ఉందా? అమ్మవారికి నచ్చే విధంగా, అమ్మవారు మెచ్చే విధంగా, మనల్ని కరుణించే విధంగా.
తప్పకుండా తప్పకుండా 100కు 100% కూడా. ఎందుకంటే 5 శుక్రవారాలు అని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఇది శ్రావణ మాసం మొదట్లోనే. చివరి శుక్రవారము ఎట్ the same time శనివారము మనకు అమావాస్య, అంటే నెక్స్ట్ డే అమావాస్య ఉంది కనుక ఇందులో 2 విషయాలు ఉన్నవి. అంటే ఒకటేమో వశీకరణ రిలేటెడ్. వశీకరణ అంటే ఎవరైతే మనము బాగా నమ్మినటువంటి వ్యక్తులు కానీ, మనం బాగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ మనల్ని కొంత దాన్ని ఏమంటారు, అన్నంలో వెంట్రుకలాగా కానీ లేదా గడ్డి పలుచలాగా కానీ తీసి మనల్ని పారేసే విధంగా, అంటే లైక్ మనకు ఒక విలువ అనేది లేకుండా కేర్లెస్గా మనల్ని చూస్తున్నారు, వారు తిరిగి మరలా మనతో మాట్లాడడానికి లేదా వారికి మనపై కొంత ప్రేమ పుట్టడానికి ఒక అద్భుతమైనటువంటి పరిస్థితి, పరిష్కారము.
వాల్యూ లేకుండా. కరెక్ట్ కరెక్ట్.
అది శనివారము అమావాస్య వస్తుంది అంటే ఆ ముందు రోజు శుక్రవారం సాయంకాలం చేయాలి,
లక్కీగా వస్తుంది
లక్కీ ఒకటి. ఇక రెండవది 5వ శుక్రవారము అమావాస్య అంటే ప్రీతే. ఎట్లాగో దీపావళి అమావాస్య అమ్మవారికి 100% కూడా, అంటే ఆ అమావాస్య రోజు అమ్మవారికి ఎంతో విశేషము. ఈ శుక్రవారంతో కూడి వస్తుంది కనుక ఈరోజు ఒక చిన్న దీపారాధన.
దీపావళి అమావాస్య అలాగే
ఈ చిన్న దీపారాధన ద్వారా ఈ ఏదైతే గడిచినటువంటి 26, 27 రోజులు శ్రావణ మాసం ఉందో, ఇట్టి మాసాలలో మేమేమీ చేయలేదు లేదా మా మనసు తృప్తి లేదు, సాటిస్ఫాక్షన్ లేదు అని అనుకునేటువంటి వారు ఈరోజు మనం చెప్పేటువంటి దీపారాధన పెద్ద వస్తువులు ఏమీ అవసరం పడవు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే చేసుకునేటువంటి దీపారాధన.
పెద్దగా చేయలేకపోయాం.
ఈ దీపారాధన ఎప్పుడు చేయాలి, ఏ సమయానికి చేయాలి అనేటువంటిది మనం వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. కనుక శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి కనుక మరి అమావాస్య రోజు వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనిస్తూ ఈరోజు ప్రదోష కాలంలో అంటే సుమారుగా 4 నుండి 6 మధ్యలో శుభ్రం చేసుకోండి. ముందు మీ యొక్క ఆ దేవతా మందిరం ఏదైతే ఉందో అక్కడ ఆ ప్రదేశంలో కాస్త గంగాజలం కానీ లేదా పసుపు నీళ్ళు కానీ చల్లి శుద్ధి చేసుకొని పెట్టుకోండి. కుదిరితే గోమయంతో అలికి చక్కగా వరిపిండితో ముగ్గు, ఇది నేను చెప్పిన ఈ సమయంలో ముగ్గు వేయండి. అది అష్టదళ పద్మం కావచ్చును, లేదా జస్ట్ ఈ యొక్క త్రిభుజాలు ఉండేటువంటివి కావచ్చును. వేసిన తర్వాత ఆ ముగ్గును అలా వదిలేయండి. 8:30 నుండి 9:30 ప్రాంతం శుక్రవారం రోజు ఒక స్టీల్ ప్లేట్ పెట్టండి మధ్యలో, ముగ్గు మధ్యలో అమ్మవారి ఫోటో ఉండాలి. ఫోటో ముందు ముగ్గు ఉంటుంది, ఆ ముగ్గుపై ఈ ప్లేట్ ఉంచండి.
ముగ్గుండుంది, ముగ్గు మీద ప్లేట్
ఈ యొక్క ప్లేటులో కొత్తది మట్టి ప్రమిదనే పెట్టండి. కుదిరితే 2 పెట్టండి, ఒకటి కింద దానిపై మరొకటి. అందులో ప్యూర్ ఆవు నెయ్యి పోసి 3 వత్తులు మాత్రం వేసి రెడీ పెట్టుకోండి. దీపారాధన చేయొద్దు. ఇది 8:30 8:40 నుండి 9:40 లోపు, 8:40 కల్లా ఇది సిద్ధం చేసి పెట్టుకోండి. ముందు 6 గంటల మన 4 గంటల నుండి 6 గంటల లోపు ముగ్గు. ఇది ఇక్కడికి 2 గంటలలో మీ ఇష్టం, ఇది అయిపోయింది. మళ్ళీ 6 నుంచి 8 ఈ 2 అవర్స్ ఖాళీ. 8:20 నుండి ఆ ప్లేట్ పెట్టడం కానీ, అందులో ఈ యొక్క దీపాన్ని పెట్టడం కానీ అవన్నీ మీరు సిద్ధం చేసుకుంటూ ఉండండి.
సిద్ధం చేసుకో.
8:40కి దీపారాధన చేయాలి. దాని ముందు చెప్పే ప్రాసెస్ ఇదంతా చేసి పెట్టుకోండి. సో 3 లవంగాలు ఒక ప్లేట్లో తీసుకోండి, కొంత ఇలాచీ పౌడరు, కొంత పచ్చకర్పూరం పౌడరు, వీటినన్నిటినీ ఒక ప్లేట్లో ఒక దిక్కున పెట్టుకోండి. ఇక 8:40 అయింది. 8:40కి దీపారాధన చేయండి. ఆ దీపారాధన కూడా చక్కగా అమ్మవారికి సంబంధించి ఇంత గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఓం శ్రీం మహాలక్ష్మి నమః, ఈ మంత్రం సరిపోతుంది. ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూ దీపారాధన చేయండి. చేసిన తర్వాత ఒక 7 తమలపాకులు కావాలి. ఇప్పుడు 7 తమలపాకులను ఆ ప్లేటు చుట్టూ 7 దిక్కులుగా వేయండి. తమలపాకులను వేసిన తర్వాత ఆ తమలపాకులలో ఒక పోక, ఒక ఖర్జూర పండు, లైక్ మనకు వక్క పెట్టే ప్రయత్నం చేసి ఒక్కొక్క రూపాయి బిళ్ళ పెట్టండి అందులో. ఒకవేళ వెండి నాణాలు, వెండికి సంబంధించినటువంటి గుండ్లు కానీ ఏదైనా వెండికి సంబంధించింది ఉన్నా అక్కడ పెట్టండి. కైన్ లేదా ఇది ప్లేట్ చుట్టూ 7 తమలపాకులు, అందులో ఒక పోక, ఖర్జూర పండు అండ్ కాయిన్స్ లేదా వెండికి సంబంధించినటువంటి నాణాలు, ఎల్లో రంగులో ఉండేటువంటి చామంతి పుష్పాలు 7 అయిపోయినవి. అయిపోయిన తర్వాత దీపారాధన చేసి అందులో 3 లవంగాలు వేయండి. వేసిన తర్వాత ఈ యొక్క ఇలాచి పొడిని వేయండి. పచ్చకర్పూరం పొడిని మాత్రము ఈ కాయిన్స్ పై మొత్తము వేయండి. సప్త ఋషులుగా భావన చేసుకోండి. సప్త ఋషులను మనసులో ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసుకొని చక్కగా కూడా నమస్కరించుకొని దేవీ ఖడ్గమాల స్తోత్రం కానీ, లేదా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ, లేదా విష్ణు సహస్రనామాలు కానీ చదవండి. ఈ చేసేటువంటి ప్రాసెస్లో ఫోన్ సైలెంట్లో పడేసి పక్కన పెట్టేసేయండి. ఎవరో ఫోన్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ చేయండి. ఇప్పుడు నేను ఎంత క్లియర్గా అంటే ఈ చెప్పే అంతసేపు కూడా నాకు ఏ ఆలోచన రాలేదు, ప్రామిస్ చెప్తున్నా.
కాన్సన్ట్రేటెడ్.
నేను చెప్పినటువంటి ఆ విధానంలో మీరు తప్పకుండా అర్థం చేసుకొని మీరు దీపారాధన చేయండి. 11 రోజులలో ధనపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఏది ఉన్నా కూడా అసలు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ లాస్ట్ 4 శుక్రవారాలు కానీ, లేదా వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు అనుకునేటువంటి వారు కానీ, ఇంకా ఏదైనా కానివ్వండి, కేవలం ఇది మాత్రం చేయండి. నిజంగా మీ జీవితంలో మార్పు అనేది రాకుంటే ఈ వీడియో సేవ్ చేసుకొని కింద కామెంట్ పెట్టి నాకు పంపండి. Challenge, open challenge, ఖచ్చితంగా కూడా.
Open challenge చేస్తున్నారు.
అంటే అంతటి విధంగా మీరు చేయండి.
రైట్. మరి దేవి ఖడ్గమాల కానీ లేకపోతే విష్ణు సహస్రనామం కానీ ఇవి చదవటం రాదు అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
చదవాలి లేదు అని అనుకునేటువంటి వారు ఓం శ్రీం మహాలక్ష్మి నమః, ఇది అమ్మవారికి ప్రేమ కలిగించేటువంటి మంత్రం. కనీసం ఓం శ్రీం మహాలక్ష్మి నమః ఇది ఎట్లా నోరు తిరుగుతుంది. ఇక అది లేదు అనుకుంటే కేవలం మీరు అక్కడ కూర్చొని ఒక 11 నుండి 24 సార్లు ప్రాణాయామం చేయండి. అది తూర్పు దిశగా కూర్చొని చేయండి. ప్రాణాయామం చేయండి. ఆ చేసేటువంటి సమయంలో గోవింద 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 అని కానీ, నారాయణ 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 కానీ మనసులో ధ్యానం చేసుకుంటూ ప్రాణాయామం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది.
అలా రావాలి ఖచ్చితంగా. ఈ శుక్రవారం ఆఖరి శుక్రవారం, మళ్ళీ శ్రావణ మాసం కోసం సంవత్సరం కాలం పాటు వెయిట్ చేయాల్సి ఉంటుంది. చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ రోజు నైటే ఖచ్చితంగా ఈ దీపారాధన, ప్రత్యేకమైనటువంటి దీపారాధన చేసుకుని లక్ష్మీ కటాక్షాన్ని